ఈరో ఈరోజు ఉదయం పదకొండు గంటలకి సాధారణ సమావేశం జరిగింది ఈ మా ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత జూన్ జూలై నెల నుంచి ఆగస్టు నెల నుంచి కమిషనర్ కొత్త కమిషన్ రావడం జరిగింది ఆయన వచ్చినప్పుడు కానీ కూడా నర్సీపట్నం జనరల్ ఫండ్ని ఏ విధంగా వాడాలో కూటం ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది ఆయన ఎందుకంటే చాలా విపరీతమైన అవినీతి పడు ఇప్పుడున్న కమిషనర్ అందరికీ తెలిసిన విషయం గతంలో కూడా సీజ్ చేసిన ఒక మా బిల్డింగ్ని ఈయన సీజ్ చేసిన బిల్డింగ్ని కోర్టులో ఉన్న బిల్డింగ్ని ఈయన హయాంలోనే ఓపెన్ చేయడం జరిగింది అది ఇప్పటికీ కూడా కోర్టులో ఉంది డిస్మిరల్ చేయమని అలాంటి అవినీతి పరుడైన కమిషనర్ని స్టాప్ని ఇక్కడ తీసుకొచ్చి వైసీపీ చైర్మన్ ఉన్నా వైస్ చైర్మన్ ఉన్నా కౌన్సిలర్స్ ఉన్నా వాళ్ళెవరికి తెలియకుండా ఒక పద్మావతి గారు ఒక్కడే మున్సిపల్ మున్సిపాలిటీని అంతా ఆమె చేతిలో పెట్టుకొని ఆమెకు కావాల్సిన విధంగా కౌన్సిలర్స్కి వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకి కావాల్సిన విధంగా జనరల్ ఫండ్ని మీరు ఈ మధ్యకాలంలో మీరు అందరి దృష్టికి వచ్చి ఉంటూ ఉంటారు ఉంటుంది జనరల్ ఫండ్ వసూలు చేదే ఇంటి వసూలు చేయడానికి కోసం అని చెప్పాడు కొంతమంది డిపార్ట్మెంట్ల వారిగా సచివాలయం అవ్వచ్చు లేకపోతే మున్సిపల్ స్టాప్ అవ్వచ్చు ఇంట్లోకి వెళ్ళి ఆ టపాల్లో గిన్నెలు టీవీలు పట్టుకొచ్చేస్తే మీరు కట్టకపోతే లేకపోతే కట్టలేదు కానీ కుళాలు డమ్మిల్ చేసి చాలా దౌర్జన్యంగా వసూలు చేశారు ఆ ప్రజలు కన్నీరు నుంచి వచ్చిన వసూలు వసూళ్లంతా కూడా ఈరోజు జనరల్ ఫండ్ కింద నర్సిపడి మున్సిపాలిటీలో ఖర్చు పెట్టడం జరుగుతుంది ఎలాగంటే ఈ ఈ ఈ రోజు మీటింగ్లో కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయల్ని ఒక జనరల్ ఫండ్ కింద పెట్టారు కాంట్రాక్టులు ఎవరయ్యా అంటే నలుగురే నలుగురు కాంట్రాక్టులు దీనికి ఈ ప్రాసిక్యూట్ అంటే అందరికీ తెలుసు ఉంది టెండర్ అవుతుంది కానీ టెండర్ వెళ్ళినా సరే ఆ టెండర్ ఎవరిని ఇది సింగిల్ సింగిల్ టెండర్ కింద వచ్చినట్టుగా ఉన్నవాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది అందులో అదే బొడ్డుకోలిందనే ఒక ఆయన కాంట్రాక్టర్ ఆయన పేరు మీద ట్రాక్టర్లు పెట్టారు ఒక ట్రాక్టర్ కొత్త ట్రాక్టర్ ఉంటే ఏడు లక్షల యాభై వేలు అవుతాయి ఒక ట్రాక్టర్కి మూటార్లకి ఇరవై ఒక లక్ష అవుతాయి దాన్ని కంటిన్యూస్ కొనుక్కుంటా కొంటామని చెప్పి సెప్టెంబర్ నెలలో పెట్టి దాన్ని కూడా జనరండ్లు తీసుకోవాలి ఖర్చు పెడతాయి అందుకు కొత్త ట్రాక్టర్లు వస్తాయి కానీ మంచిదే కదా అనుకున్నాము కానీ ఆ సెప్టెంబర్ నుంచి ఇప్పుడు దాకా రెండు దపాలు పద్దెనిమిది లక్షల ఇరవై వేలు పద్దెనిమిది లక్షల ఇరవై వేలు పద్దెనిమిది లక్షల మళ్ళీ కొత్త దాటికి పద్దెనిమిది లక్షల ఇరవై వేలకి మళ్ళీ ప్రపోజల్ పెట్టారు అంటే ముప్పై ఆరు లక్షల రూపాయలు నిధులు నిధులు ఖర్చు పెట్టడం జరిగింది ఎవరు కాంట్రాక్ట్ ఎవరంటే బొడ్డుకోని బొడ్డుకోని పేరే ఆయనకి జీఎస్టీలో అవి తీసుకొని కౌన్సిల్ చేసుకుంటున్నారు అలాగే మీకు తెలిసి అందరికీ తెలిసిన విషయమే మాగిరెడ్డి మాకి రవిరెడ్డి రమణ ఆయన తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆయన ఇందులో టెండర్లు మొత్తం నలుగురు కాంట్రాక్టర్లకే కోటి తొంభై తొమ్మిది లక్షల రూపాయలు జరుగుతుంది అది ఎంత దారుణం అంటే ఎవరు కాంట్రాక్టర్ కొత్త కాంట్రాక్టర్లు ఎవరు రాకుండా వీళ్ళే రింగ్ చేసుకొని బయపించి బిల్ అవ్వని చెప్పని ఆ కోటి తొంభై తొమ్మిది లక్షలు సీబిల్ అంటే సీబిల్ అంటే కొన్నారో లేదో కూడా తెలియదు అవి అది కూడా సిబిఐ పెట్టించుకొని డైరెక్ట్ గా జరుగుతుంది ఎక్కడ చూసినా ఈ నాలుగు ఈ ఏడెనిమిది నెలల నుంచి కూడా ఎక్కడ చూసినా హరిసెన్ మున్సిపల్ దోపిడీ జరిగింది వాళ్ళ వాళ్ళు వర్క్ చెప్తా మేము పిలిస్తామా లేదన్నది కాంట్రాక్ట్ తెలుసు ఆ రోజు బిల్ అవ్వలేదు అందువల్ల కాంట్రాక్ట్ రాలేదు వాళ్ళే చెప్తున్నారు బిల్లు అవ్వట్లేదు కాంట్రాక్టర్ రాలేదు అని చెప్తున్నారు మేము అక్కడ వర్క్ చేయలేదని కూడా చెప్తున్నారు వర్కులు లేని మీరు ఎందుకు వస్తారు ఒకళ్ళు వచ్చినా ఏ కాంట్రాక్ట్ అవుతుంది మా పార్టీ అభిమానులు కాంట్రాక్ట్ ఉండొచ్చు ఏ కాంట్రాక్ట్ ఆ కాంట్రాక్ట్ చేస్తారు ఆ కాంట్రాక్ట్ పేరు చెప్పి కౌన్సిలర్స్లో లేదా ఇంకొక పార్టీ నాయకులు మేము వర్క్లు చేయలే అలా ఎవరైనా మా కాంట్రాక్టర్ మా కౌన్సిలర్స్ వైసీపీ నాయకులు కానీ కౌన్సిలర్స్ కానీ చేశారు అని చెప్పి ఎక్కడ చూపించండి లేదా కమిషన్ వాళ్ళు కమిషన్ ఆరు లక్షల పేరు ఉండాలి ఎందుకు కొడతారు కొడతారు అంత లక్కే కదా అదే ఒకసారి ఆలోచించండి లక్షల రూపాయలు పెట్టారు మొన్న జరిగిన కార్యక్రమం ముప్పై లక్ష రూపాయలు జరిగింది లక్షలాది జరుగుతుంది నలభై వేల యాభై మీటింగ్ పెట్టిన దానికి లక్ష రూపాయలు జరిగింది ఇక్కడ పది మంది ఇరవై మంది పెట్టిన దానికి ముప్పై వేలు జరిగింది మీరు అక్కడ పాక కూడా విరక్షలు చేసుకోవాలి కదా అటు పెద్ద ప్రాబ్లం కాబట్టి లక్ష రూపాయలు బిల్లు పెట్టాము ఇప్పుడు అదే కూర్చో అదే టెండర్కి తక్కువ కాబట్టి మూడు లక్షల లభి అదంతా ఉంటుంది బృదానికి తెప్పించి ఏమీ లేదు మా కౌన్సిలర్స్ కానీ మేము కానీ ఎవరు చేయలేదు ఒక చెప్తాను బొడ్డుకో ఉందన్న పేరుతో డెబ్బే శ్రీకాంత్ కౌన్సలర్ ఆయన చేసుకుంటున్నాడు లో ఆయన మళ్ళీ సబ్ కంట్రల్ ఇచ్చుకున్నాడు మళ్ళీ ఆయన కూడా ట్రాక్టర్లు సబ్ కంటర్లు ఇచ్చుకున్నాడు గది వాళ్ళు మేము అందరూ తెలుస్తున్నాడు తెలుగుదేశం పార్టీ ఆటగోరు కార్యకర్త నాయకుడు ఆటో వర్క్లు చేసుకున్నాడు సూపర్గా ఎంజాయ్ చేస్తాడు ఎవరి మున్సిపాలిటీ జనరల్ ఫండ్ మరి దానివల్ల సింగల్ టెంట్ వచ్చిందంట సింగల్ టెంట్ ఆయనకి ఇస్తారు కేవలం మీ గవర్నమెంట్ లో ఆమె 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 కూడా మా పార్టీలో ఉన్న ఆమె ఆమె ఇప్పుడు పోయిన తర్వాత అభియోగాలు చేస్తారంటే ఇప్పుడు ఆమెని టైంలో చేయవలసిన బిల్లు వండీని ఆ ఆమె చేయవలసిన డబ్బులు చేయకపోతే ఎవరితో చేస్తారు కాదు అప్పుడు ఆ అప్పుడు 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 బిల్లు ఆవిడ చేసుకోవాల్సిన టైము ఆడే రెండు సంవత్సరాలు పూర్తిగా చేసింది రెండు సంవత్సరాలు జరిగినాయి ట్రాక్టర్ బిల్లు కన్నా ఆ టైంలో జరిగినవే మేము మేము చేసిన దగ్గర నుంచి బిల్లు అయిపోతున్నాయి ఇప్పుడు కొత్త చైర్మన్ ఒత్తిడి కానీ బిల్ అవుతుంది అన్నీ అవుతున్నాయి ఇప్పుడు కూడా అవుతున్నాయి బిల్లు ఆ టైం ఆ రెండు ఆ రెండు టైం ఆ టైంలో ఉన్న బిల్లు ఆమె చేయించుకోలేకపోయింది అయింది ఇలాగ నర్సీపట్నం ప్రజలందరూ కూడా ఇంకోటి కూడా చెప్తున్నాను మా పార్టీ మీద స్పీకర్ గారు కిషోర్ మురళి గారు స్పీకర్ గారు ఆజుకేషన్ బాక్సిని పెంచుకుంటున్నారు పెంచుకొని మా పార్టీ మీద మన మా మా ఎమ్మెల్యే గారి మీద ఏదైనా మేము పార్టీ సిద్ధాంతాల గురించి వాళ్ళ గురించి అంత రెస్పెక్టబుల్గా రెస్పాన్సిబుల్గా మేము మాట్లాడుతుంటే కొన్ని అసోసియేషన్ ప్రాప్స్ మనం మీద మా మీద ఆ అక్రమంగా కేసులు కడుతున్నారు పెద్ద మనుషులు పెద్ద మనిషి గొడవల సెట్లు చేసే వారికి కూడా కేసులు కడతారు అంటే మా నోరు నొక్కుదామని మా కౌన్సిలర్స్ ఉన్న వాళ్ళు కూడా నోరు నొక్కుదామన్న ఉద్దేశంతో వాళ్ళు ఎంత చేసినా సరే భయపడే పరిస్థితి అయితే ఏమీ లేదు జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్గా ఓడిపోయినట్టునే సెంట్రల్ సబ్జెల్కి వెళ్తారో సెంటర్ జైలుకి వెళ్తారు వేసుకోండి మేము ఎవరు భయపడే పరిస్థితి మా ఆడ మా ఆడ కౌన్సిలర్స్ కూడా ఎవరు లేడీస్ త్రీ లేడీస్ కూడా భయపడే పరిస్థితి అయితే లేదు అందరూ దీటుగానే ఉన్నాము ఇంకోటి చెప్తే నేను ఏం చెప్పినా సరే పద్మాద్రు ఒకటే జీల్ నర్సీపట్నం మున్సిపాలిటీని అభివృద్ధి పథకం నడిపించండి అభివృద్ధి పదంలో కాదు మీ కాంట్రాక్టుల కోసం జనరల్ ఫండ్ వాడకండి అభివృద్ధి కార్యక్రమాలు కూడా వాడండి అంతేగాని అవినీతి కోసం మీ కాంట్రాక్టుల కోసం మీ గౌరీ డ్రోన్ కోసం లేదా దెబ్బ శ్రీకాంత్ కోసం లేదా గోల్ కోసం గోల్ కోసం మీరు జనరల్ ఫండ్ వాడకండి అభివృద్ధి కోసం వాడండి మేము దాన్ని సహకరిస్తాము అంతే తప్పించి అవినీతికి లేకపోతే అక్రమాలకి మీరు పాల్పడొద్దు నర్సిపేట మున్సిపాలిటీ ఉన్న పేరుని ఇంకోటి చెప్తే అందరూ ప్రధానంగా నలభై సంవత్సరాల నుంచి ఆల్రెడీ ఆ కుటుంబం ఆల చేతిలో ఉంది మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ అప్పుడు నుంచి జరగలేని కార్యక్రమాలు మేము ఐదు సంవత్సరాలు చేయమంటే మేము ఎక్కడ చేయగలం అప్పుడు కూడా మా శాసనసభ్యులు కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంతో గ్రాండ్స్ తీసుకొచ్చి హండ్రెడ్ ఫీట్ రోడ్ చేశారు అలాగే థర్టీ ఫీట్ రోడ్ చేశారు బడ్జెట్లు చిన్న చిన్న ముక్కులు ఉంటాయి అవి పూర్తి చేయమంటే ఇప్పుడు కూడా పూర్తి చేయట్లేదు అది మీద దృష్టి పెట్టండి లక్ష ప్రజలు ఆకసిస్తారు అంతే తెప్పించి అవినీతి కోసం కాండాల కోసం మాత్రం లక్ష్యపడి జనరల్ ఫండ్ మాత్రం వాడొద్దని చెప్తున్నాం అందంగా